హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఏంటి మా గార్డెన్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? అవునండి, మా గార్డెన్లోనే గోంగూర తెంపి గోంగూర రోటి పచ్చడి అయితే చేస్తున్నానండి. మనకు రోటి పచ్చడి అనగానే ముందుగా గుర్తుకొచ్చేది గోంగూరనే కదండి. ఇదైతే ఈ రోజైతే చేసుకుందాం. చాలా ఈజీ అండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే గోంగూరని మంచిగా తెంపేసుకొని వాటర్తో మంచిగా 2-3 సార్లు కడిగేసి ఇంకా వాటర్ అన్నీ ఒడిసిపోయేటట్లయితే ఒక గిన్నెలో వేసి పెట్టేసాను. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసాక మనం కడిగి పెట్టుకున్న గోంగూరని మొత్తం దీంట్లో అయితే వేసేయాలి. వాటర్ అన్నీ ఒడిసిపోయినాకనే దీంట్లో వేయాలి. వాటర్ ఉంటే వేయకూడదండి. ఇంకా వాటర్ అన్నీ పోయాయి కదా, ఇప్పుడైతే గోంగూర వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే మనకి బౌల్ చూడండి ఎంత పెద్దగా ఉన్న గోంగూర వేసేసరికి అసలు సరిపోతుందా సరిపోదా అని అనుకుంటాం కదా, కానీ ఒక 2 మినిట్స్ అయినాక చూస్తే అసలు కొంచెమే కొంచెం అయిపోతుంది, మొత్తం ఇట్లా అణిగిపోతుంది చూడండి. చూసారా, గోంగూర మొత్తం ఇట్లా మొత్తం దగ్గరకు వచ్చినాక ఇదంతా పక్కకు తీసేసుకొని పెట్టేసుకోవాలా. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేయాలి. కొంచెం జీలకర్ర మంచిగా వేగాక కొంచెం దాంట్లో ధనియాలు అయితే వేయాలి. ఒక స్పూన్ ధనియాలు ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఇలా. ఇప్పుడు దీంట్లోకి అయితే మనమైతే పచ్చిమిర్చి వేసుకోవాలా. ఒక 10 పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. మనకి పుంటికూర ఆకుని బట్టి అయితే వేసుకోవాలా. కొన్ని కొన్ని పుంటికూర ఆకులు కొంచెం పుల్లగా ఉంటాయి, కొంచెం పుల్లగా ఉండే. ఇదైతే ఇంట్లో పండించిందండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పుంటికూర అయితే. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే ఒక 10 అయితే వేసాను. ఇంకా వాటిని అయితే కట్ చేసి 10 పచ్చిమిర్చి ముక్కలు అయితే దీంట్లో అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాం. మనకి పచ్చిమిర్చి మంచిగా వేగాలండి. పచ్చిమిర్చి 75% వేగినాక మనం నువ్వులు అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లోకి అయితే. ఫస్టే నువ్వులు వేయకూడదు, ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి, మనకైతే పచ్చిమిర్చి వేగాయి. అందుకోసమే పచ్చిమిర్చి ఆఫ్ వేగాక మనం నువ్వులు అనేది దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక చూసారా ఏ విధంగా మ్యాక్సిమం 75% అయితే పచ్చిమిర్చి ఫ్రై చేయాలి, అప్పుడే నువ్వులు వేయాలండి. అప్పుడే మనకు తొందరగా చాలా మంచిగా ఫ్రై అవుతాయి అన్నీ. ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే నువ్వులు తొందరగా అడుగంటుతాయి కదా. ఇలా కలుపుతూ ఉంటే మనకైతే అడుగంటవు. ఇప్పుడు దీంట్లోకి అయితే కొన్ని ఎల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఎల్లిపాయలు కూడా దీంట్లోనే వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ చల్లా చేసుకున్నాక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నప్పుడు అదంతా వేసేసి ఇంకా మిక్సీ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం గ్యాస్ మీద ఇంకా చిన్న ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం అంతా మిక్సీ జార్లో తీసుకొని ఒక బౌల్లో అయితే వేసి పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ వేడయ్యాక పోపు కోసం అయితే దీంట్లో ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. అవి మంచిగా చిట్పట్ అన్నాక 2-3 ఎండు మిరపకాయలు వేసుకోవాలా. ఇంకా కొంచెం పసుపు యాడ్ చేయాలా. ఇంకొక గుప్పెడు కరివేపాకు వేసేసుకోవాలండి. ఇవి మంచిగా చిట్పట్ అన్నాక, ఇవి మంచిగా వేగాక, చూసారా ఎంత మంచిగా వేగుతున్నాయి. ఇవి మంచిగా వేగినాక మనం ఆల్రెడీ గిన్నెలో పెట్టుకున్న పుంటికూర గోంగూర పచ్చడిలోకి ఇదంతా వేసుకోవాలి. కానీ ఇది మంచిగా వేగాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసాం కదా, ఇలా పచ్చడిలో మొత్తం వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా చూసారా అండి, మన పచ్చడి ఎంత టేస్టీగా కలర్ఫుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక ఇంతేనండి, మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయింది. ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ అండి, మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకే అండి, thank you, bye.